వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. యూపీఎస్ ఇప్పటికే ఈ యొక్క పేరునైతే మీరు వినే ఉంటారు, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. అయితే దీనిని కేంద్రం అయితే ఆమోదం తెలిపింది. మరి ఎన్పిఎస్, ఓపీఎస్ ఇవన్నీ ఉంటుండగా ఈ యొక్క యూపీఎస్ ఉండడానికి కారణం ఏంటి ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు యూపీఎస్ అనేది ఎవరికి వర్తిస్తుంది అనేది గమనించినట్లయితే ముందుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రమే వర్తిస్తుందండి. మరి మిగతా వాళ్ళకైతే వర్తిస్తుందా లేదా అనేది తెలుసుకుంటే స్టేట్ ఎంప్లాయీస్కి కూడా వర్తిస్తుంది. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మరి అదేవిధంగా స్టేట్ ఎంప్లాయీస్కి కూడా ఇది యూపీఎస్ అనేది వర్తిస్తుంది. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ 2004 కంటే ముందు ఈ యొక్క గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఓపీఎస్ అనేది వర్తించేది. ఓపీఎస్ అంటే మనందరికీ తెలిసిందే, ఓల్డ్ పెన్షన్ స్కీము. ఓపీఎస్లో చాలా అంటే చాలా వరకు కూడా మంచి అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. ఇప్పటికే ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే. ఇంకా బ్రీఫ్గా చెప్పాలంటే ఓపీఎస్లో మన జీతం నుంచి ఏ విధంగా కూడా కట్ అయ్యేది కాదు, ఎటువంటి డిడక్షన్లు అయితే ఉండేది కాదు. కానీ ఎన్పిఎస్ అంటే మీ అందరికీ తెలిసిందే, నేషనల్ పెన్షన్ స్కీమ్ అనమాట. అయితే ఇందులో భాగంగా జీతంలో కొంత మొత్తం అయితే ఎంతో కొంత కట్ అయ్యి మనకి ఎన్పిఎస్లోకి అయితే వెళ్తుంది. ఈ రకంగా మనం పెన్షన్ అనేది కూడా పొందవచ్చు. ప్రతి ఒక్క ఉద్యోగులకి కూడా ఇది అనేది వర్తిస్తుంది. ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన స్కీములు ఏవైనా సరే మీ అందరికీ తెలిసిందే, 60 ఏళ్ళు పైబడితేనే మనకి ఇది వర్తిస్తుంది అనమాట. మనం తీసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అయితే నేషనల్ పెన్షన్ స్కీమ్లో మాత్రం గతంలో మాత్రం 2004 నుంచి ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వారికి మాత్రమే వర్తించేది. కానీ 2009 వచ్చేసరికి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది వర్తించేలాగైతే గవర్నమెంట్ చేయడం జరిగింది. ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా సరే ఈ యొక్క నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు అకౌంట్. అయితే ఎన్పిఎస్ కంటే కొంచెం అడ్వాంటేజెస్ ఉండేలాగా ఇప్పుడు మనకి యూపీఎస్ అయితే ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఫైనల్గా ఈ యొక్క యూపీఎస్ అర్థం ఏంటి అనేది ఒక మాటలో చెప్పాలంటే కనుక ఎన్పిఎస్ని ఓపీఎస్ని మిక్సీ చేస్తే ఎట్లా ఉంటుందో దాని అవుట్పుట్టే ఈ యొక్క యూపీఎస్ అనమాట. అయితే యూపీఎస్లో మనకు తెలుసు, సారీ ఓపీఎస్లో మనందరికీ తెలుసు, ఓపీఎస్లో ఒక్క రూపాయి కూడా మనం కట్టకుండా మంత్లీ మంత్లీ అమౌంట్ ఏది డిడక్షన్ లేకుండానే మనకి 60 ఏళ్ళు పైబడిన తర్వాత మనకి అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. కానీ ఎన్పిఎస్లో మాత్రం కొంత అమౌంట్ అంటే 10% ఆఫ్ అమౌంట్ అనేది మనకి బేసిక్ పేలో మనకి అమౌంట్ అయితే కట్ అయ్యి అప్పుడు మనకి 60 ఏళ్ళు నిండిన తర్వాత దాని పర్సంటేజ్ మనకి స్టాక్ మార్కెట్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఆధారపడి రిటర్న్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ ఎన్పిఎస్ కాస్త పక్కన పెట్టి యూపీఎస్ విషయానికి వచ్చినట్లయితే యూపీఎస్లో ఎన్పిఎస్లో ఎలాగైతే నెల నెల కట్ అవుతుందో యూపీఎస్లో కూడా సేమ్ నెల నెల మనీ అనేది బేసిక్ పేలో నుండి కట్ అవుతుంది, 10% కట్ అవుతుంది. కానీ మనకి ఇక్కడ ఏంటంటే ఎన్పిఎస్తో పోలిస్తే యూపీఎస్లో రిటర్న్స్ మాత్రం చాలా ఎక్కువ పెట్టారనమాట. అదే తేడా అండి. మిగతాదంతా కూడా ఆల్మోస్ట్ మనకి ఎన్పిఎస్ యూపీఎస్ సేమ్ ఉంటుంది. కానీ రిటర్న్స్ పరంగా చూస్తే 60 ఏళ్ళు పైబడిన తర్వాత ఏదైతే రావాల్సిన అమౌంట్ ఉంటుందో అది మాత్రం చాలా వరకు కూడా ఎక్కువగా ఉండేలా మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్లాన్ చేసింది.